Hello students, welcome back to our channel. ఈరోజు మనం సైకాలజీలో ఉన్న మరికొన్ని ఇంపార్టెంట్ బిట్స్ని డిస్కస్ చేద్దాం. అంతకంటే ముందు మీలో ఎవరైనా ఇంకా మన టెలిగ్రామ్ గ్రూప్లో జాయిన్ కాకపోతే వెంటనే జాయిన్ అవ్వండి. మన టెలిగ్రామ్ గ్రూప్ యొక్క లింక్ డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను, దానిపైన క్లిక్ చేసి వెంటనే జాయిన్ అవ్వండి. ఈ రోజు నుండి మన టెలిగ్రామ్ గ్రూప్లో డైలీ ఫ్రీ ఆన్లైన్ గ్రాండ్ టెస్ట్లు అయితే ప్రారంభం కాబోతున్నాయి. ఫస్ట్ క్వశ్చన్, వ్యక్తి ప్రవర్తనను ప్రభావితం చేసే ముఖ్యమైన అంశం ఏది? ఆన్సర్ పెరుగుదల, వికాసం మరియు పరిపక్వత. సెకండ్ క్వశ్చన్, జీవుల శారీరక అవయవాలకు సంబంధించి ఆకారంలో కానీ నిర్మాణంలో కానీ సంభవించే ఒక పరిమాణాత్మక లేదా గణనాత్మక మార్పులను ఏమంటారు? ఆన్సర్ పెరుగుదల. ఒక జీవిలో పెరుగుదలతో పాటు సంభవించే గుణాత్మక మార్పులను ఏమంటారు? ఆన్సర్ వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, జన్మతః లేదా పుట్టుకతో వ్యక్తిలో ఉన్న సహజ సామర్థ్యాలు వయసుతో పాటు క్రమంగా వికసించడాన్ని ఏమంటారు? ఆన్సర్ పరిపక్వత. ప్రజ్ఞ, సామర్థ్యాలు, సృజనాత్మకత, మూర్తిమత్వం, శీల నిర్మాణం, విధులలో సమర్థత, క్లిష్టత, నైపుణ్యాలు మొదలగు మానసిక అంశాలలో జరిగే మార్పును ఏమంటారు? ఆన్సర్ వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, అనువంశికంగా వచ్చిన శారీరక మానసిక లక్షణాంశాల సహజ అభివృద్ధిని ఏమంటారు? ఆన్సర్ పరిపక్వత. నెక్స్ట్ క్వశ్చన్, మెదడు పెరగడం వలన వ్యక్తి నేర్చుకునే సామర్థ్యాన్ని, వివేచనా సామర్థ్యాన్ని పొందుతాడు. ఈ వాక్యం దేనిని సూచిస్తుంది? ఆన్సర్ వికాసం. నెక్స్ట్ క్వశ్చన్, క్రమబద్ధమైన పొందికైన పురోగమన మార్పులుగా నిర్వచించబడిన అంశం ఏది? ఆన్సర్ వికాసం.